గజం భూమి కేవలం 5,000తో 605 గజాల భూమిలో 630 స్క్వేర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం 36 లక్షలు మాత్రమే.
ఉద్దీన్ గారు గారిని సాంబశివరావు గారు చెప్పిన విషయాలకు సంబంధించి మాకు కూడా మొత్తం వ్యవహారాలకు సంబంధించి శాసనసభ వ్యవహారాలకు సంబంధించి ఒక మార్పు తీసుకురావాలి అనే అంశంతో ఈరోజు వారు చెప్పిన సలహా సూచనలు తప్పకుండా మీరు అనుమతిస్తే డెఫినెట్లీ సార్, వారు చెప్పిన సలహా ప్రకారం మీరు టీ బ్రేక్ ఇచ్చి మేము ఒక మంచి ఆలోచనతోనే రాబోయే కాలంలో ఈ ఆర్థిక వ్యవస్థను మెరుగుపరిచే ప్రయత్నంలో ముందుకు వెళ్తున్న తరుణంలో వారిచ్చే మంచి సలహా సూచనలు తీసుకెళ్లే ప్రయత్నంలో ఉన్నాం కాబట్టి మీ అనుమతితో డెఫినెట్లీ మీరు టీ బ్రేక్ తర్వాత చర్చకు మొదలు పెడతాం అధ్యక్ష. పెద్దలు హరీష్ రావు గారికి అయితే అవసరం లేదు అధ్యక్ష, ఎందుకంటే వారు అనుభవజ్ఞులు, వారు మొత్తం ఆర్థిక నేను అందుకోసమే చెప్తా ఉన్నాను అధ్యక్ష. Sir, tea break.
Tea break for 30 minutes.